హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Duniya Ammai vlogs. ఈరోజు వీడియోలో లంచ్లోకి ముల్లింగడ్ల చట్నీ చేస్తున్నానండి. ఈ చట్నీ అయితే వేడి వేడి అన్నంలోకి, రాగి సంగటిలోకి అయితే చాలా బాగుంటుంది. ఇంక ఈ ముల్లింగడ్ల చట్నీ నేను ఎలా చేస్తాననేది వీడియో చూసే ముందు వీడియోకి ఒక లైక్ చేసి, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. నేను ఈ వీడియోకి 15 లైక్స్ టార్గెట్ ఇస్తున్నాను. వీడియో చూసే వాళ్ళందరూ ఒక లైక్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఈ ముల్లింగడ్ల చట్నీ నేను ఎలా చేస్తాననేది వీడియో చూసేయండి. ముల్లింగడ్లను అయితే ఇలా కట్ చేసి పెట్టుకునేసానండి. ఇప్పుడు వీటిని వేయించుకోవాలి. ఆయిల్ వేసి స్టవ్ పైన బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి కొద్దిగా. తర్వాత మనం కట్ చేసుకున్న ముల్లింగడ్డలు వేసి బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ముల్లింగడ్డలను ఒక బౌల్లోకి తీసి పెట్టుకునేసానండి. ఇప్పుడు అదే బాండిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర ఇవన్నీ వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక టమాటా అయితే కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ టమాటాను కూడా ఆయిల్లో బాగా వేయించుకోవాలి. టమాటా ఈ విధంగా మెత్తగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వేయించుకున్నవన్నీ బాగా చల్లారాలండి. మనం వేయించుకున్నవన్నీ చల్లారిపోయాయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర, టమాటా వేసుకునేయాలి. తర్వాత వేయించుకున్న ముల్లింగడ్డలు కూడా వేసుకునేయాలి. ముల్లింగడ్డలు వేసుకున్నాక మూత పెట్టి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్దిగా రాళ్ళుప్పు, వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండు, కొన్ని పల్లీలు కూడా వేసుకుంటున్నాను. పల్లీలు వేసుకుంటే చాలా బాగుంటుందండి ముల్లింగడ్డల చట్నీ. ఇంకా పల్లీలు వేసుకున్న తర్వాత మూత పెట్టి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకునేయాలి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చట్నీ పోపు పెట్టుకోవడానికి స్టవ్ పైన బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, సన్నగా కట్ చేసిన ఆనియన్స్, కొద్దిగా కరివేపాకు ఇవన్నీ వేసుకొని ఆనియన్స్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ని ఇలా వేయించుకున్నాక కొద్దిగా ఇంగ వేసుకుంటున్నాను. ఇంగ వేసుకున్నాక ఇప్పుడు మనం మిక్సీ పట్టించుకున్న ముల్లింగడ్డల చట్నీ కూడా వేసుకునేయాలి. చట్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను. మనం చట్నీ నూరుకున్నాం కదా, ఆ మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు సాల్ట్ రుచి చూసుకోండి.
సాల్ట్ తక్కువగా ఉంటే వేసుకోండి, నాకైతే సరిపోయింది. ఇప్పుడు ఈ చట్నీలో ఆయిల్ అంతా పైకి తేలితే మనం స్టవ్ ఆఫ్ చేసుకునేయచ్చు. ఆయిల్ అయితే సపరేట్ అవుతుంది చూడండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. అంతేనండి, ముల్లింగడ్డల చట్నీ అయిపోయింది. వేడి వేడి అన్నం లేకైనా రాగి సంగటి లేకైనా చాలా బాగుంటుంది. నేనైతే ముల్లింగడ్డల చట్నీ ఇలా చేస్తాను. మీరు ఎలా చేస్తారనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ముల్లింగడ్డల చట్నీ అయితే అయిపోయింది. చూసారు కదా ముల్లింగడ్డల చట్నీ నేను ఎలా చేశాను అనేది. ఇంకా నేను వేడి వేడిగా కూడా రైస్ చేసేసాను. ఇంక ఈ ముల్లింగడ్డల చట్నీ వేడి వేడి రైస్లకి చాలా బాగుంటుంది. అలాగే రాగి సంగటికి కూడా చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడు ముల్లింగడ్డల చట్నీ చేసినా పల్లీలు వేసి చేస్తాను. పల్లీలు వేసి చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా ఈ ముల్లింగడ్డల చట్నీ మీరు ఎలా చేస్తారనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ బాక్స్లో చెప్పండి. చాలా వేడిగా ఉంది. కమ్మగా ఉందండి, చాలా బాగుంది, చాలా బాగుంది. అన్ని కరెక్ట్గా సరిపోయాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. నేను ఈ వీడియోకి 15 లైక్స్ టార్గెట్ ఇస్తున్నాను. వీడియో చూసే వాళ్ళందరూ ఒక లైక్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు to follow Duniya Ammai vlogs. Thanks for watching. Bye.